ఇండియాలో జర్నీకి యూకేలో జర్నీకి డిఫరెన్స్. బైక్ చూసారు కదా రోడ్ మీద, ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే అక్కడ మాత్రమే ఆపాలన్నమాట. అండ్ యూకేలో ఇంకొక బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే అక్కడ ఉండే ఎంజాయ్మెంట్ అక్కడ ఉంటది, ఇక్కడ ఉండే ఎంజాయ్మెంట్ ఇక్కడ అన్నట్టు. టెంపరీగా అయినా కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంటది వీళ్ళ వర్క్. ఇక్కడ ఒక సింబల్ చూస్తున్నారు కదా, లైట్ మీద ఒక క్రాస్ సింబల్. ఆకలేస్తున్నట్టుంది. నీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ ని చూడబోతున్నావని చాలా ఎక్సైటింగ్ ఉన్నావా? ఇవాళ ఐదు గంటలు పట్టేలా ఉంది.
సర్వీసెస్ ఎంత దూరం?
సో ఫైనల్లీ సర్వీసెస్ కనిపించింది. సో ఇక లోపలికి వెళ్ళి మెక్డొనాల్డ్స్ ఆర్డర్ పెట్టుకుని తినాలన్నమాట. చూసారు కదా, ఒక్కొక్క శాండ్విచ్ ఫోర్ ఫిఫ్టీ నైన్ అలా ఉంది. నెక్స్ట్ వన్ ఎయిటీ నైన్ ఆ water bottle, half litre bottle. ఏంట్లకి కూర్చున్నావు, తినవా? సో ఆర్డర్ వచ్చేసింది.
వారేవా ఏమి face.
Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో మనం పీక్ డిస్ట్రిక్ట్ చూసాం కదా, ఇవాళ లేక్ డిస్ట్రిక్ట్కి వెళ్తున్నాం అనమాట. సో అది కూడా మీతో షేర్ చేసుకుందామని వ్లాగ్ చేస్తున్నాను. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ లీడ్స్ లో ఉంటారనమాట, వాళ్ళ ఫ్యామిలీతో కలిసి వెళ్తున్నాము. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. I hope you like this video. ఇప్పుడైతే వాట్ఫోర్డ్ నుంచి స్టార్ట్ అయిపోయాం అనమాట. సో ఆ జర్నీ కూడా మీకు చూపిస్తాను చూడండి. లైక్ you know ఇండియాలో జర్నీకి యూకేలో జర్నీకి డిఫరెన్స్ ఏంటి అనేది చూపిస్తాను. మనం ఇండియాలో ఎక్కడ పడితే అక్కడ ఆగొచ్చు కదా, ఇక్కడ అసలు అలా కుదరదు. సర్వీసెస్ అని లైక్ కొన్ని కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఒక్కొక్క దగ్గర సర్వీసెస్ అని పెట్టి ఉంటారు. అక్కడ ఆపుకుని ఇక టాయిలెట్స్కి వెళ్ళాలన్నా కూడా అక్కడే అనమాట. ఇక మేము మాకు చిన్న పిల్లలు కదా, చాలా సార్లు మేము ఏం చేస్తామంటే మా పిల్లలకి డైపర్లు అలవాటు లేదు, బట్ ఏంటంటే డైపర్లు తెచ్చుకుంటాము, ఎందుకంటే ఇప్పుడు మధ్యలో కనుక వస్తే ఇక డైపర్లు వేసేస్తుంటాం అనమాట. సో ఇక్కడ అదొక ప్రాబ్లము. ఆ జర్నీ కూడా మీతో చూపిస్తాను. బైక్ చూసారు కదా రోడ్ మీద, ఇలాగ అప్పుడప్పుడు కనిపిస్తుంటాయి అన్నమాట బైక్లు. మేబీ సెపరేట్ లైసెన్స్ కావాలనుకుంటా బైక్ రైడ్ చేయాలంటే. బైక్లు కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి ఇక్కడ. సో అక్కడ ఒక డిస్ప్లే చూపిస్తుంది చూసారు కదా, కంజెషన్ యూస్ హార్డ్ షోల్డర్ అని ఉంది చూసారా. సో ఇలా ఉంటే ఏంటంటే ఇక్కడ రోడ్ వర్క్స్ జరుగుతుంది కదా, ఒక లేన్ మొత్తం క్లోజ్ అయిపోయింది. సో అందుకని ఈ లైన్ పక్కన వెళ్తుంది కదా ఒక వైట్ కారు, ఇదే హార్డ్ షోల్డర్ అన్నమాట. ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే అక్కడ మాత్రమే ఆపాలన్నమాట, పక్కకు తీసి ఆ లేన్ లో ఆపేయాలి. బట్ ఇప్పుడైతే అసలు అక్కడ కూడా ఆపడానికి లేదన్నట్టు.
అది కూడా లేన్ లాగా చేసేసారు. సో నో హార్డ్ షోల్డర్ ఇంకా నెక్స్ట్ వచ్చేదాకా. సో ఇక్కడ ప్రతి చోట అలా వేసేసి ఉంటారు అనమాట, కంజెషన్ యూజ్ హార్డ్ షోల్డర్ అంటే అది కూడా యూజ్ చేసుకుంటూ వెళ్ళిపోండి అని. ఇది ఒక ప్రాబ్లం ఇక్కడ యూకేలో, ఎక్కడ కార్ ఆపడానికి ఉండదు. ఒక్కసారి హైవే ఎక్కామంటే ఇక సర్వీసెస్ వచ్చేదాకా ఆపడానికి ఉండదు అనమాట. అండ్ యూకేలో ఇంకొక బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే ఇక్కడ చూసారు కదా, క్యారావాన్లు వేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. వీళ్ళు ఎవరో వెళ్తున్నారు, ఇలా ఉంటాయి క్యారావాన్లు. క్యారావాన్లు ప్రతి ఒక్కరికి ఉంటాయి క్యారావాన్స్, అట్లా వేసుకుని వెళ్ళిపోతారు వెకేషన్స్కి. రెండు వెళ్తున్నాయి, రెండు క్యారావాన్లు వెళ్తున్నాయి. క్లౌడ్స్ కూడా చాలా క్లియర్గా ఉంది. అండ్ చూసారు కదా ఎంత గ్రీన్గా ఉంటాయో రోడ్లు, మొత్తం పచ్చగా ఉంటాయి. అసలు అదొక బ్యూటీ అన్నమాట. మేము ఇండియాలో కూడా చాలా సార్లు రోడ్ జర్నీ చేసాము, అంటే హైదరాబాద్ నుంచి తిరుపతికి. బట్ అక్కడ ఏంటంటే అక్కడ అక్కడ ఉండే ఎంజాయ్మెంట్ అక్కడ ఉంటది, ఇక్కడ ఉండే ఎంజాయ్మెంట్ ఇక్కడ అన్నట్టు. అక్కడ ఏంటంటే అసలు మేము ఎక్కడ పడితే ఎక్కడ నచ్చితే, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మాకు ఈ లొకేషన్ నచ్చితే ఇక్కడ ఆపుకుని అసలు మంచిగా ఫోటోలు వీడియోలు ఇంకేమైనా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ అసలు నచ్చినా కూడా ఆపడానికి ఉండదు అనమాట. ఇక్కడ అసలు ఒకసారి ఎక్కితే ఇంకా సర్వీసెస్. మేము కూడా నెక్స్ట్ సర్వీసెస్ కోసం వెయిట్ చేస్తున్నాము. మా పిల్లలు కూడా ఏం లంచ్ చేయలేదు ఇంకా, టూ అయిపోతుంది. సో ఇక సర్వీసెస్ వస్తే ఆపి సర్వీసెస్ ఎలా ఉంటాయి ఇక్కడ. అండ్ చూసారు కదా ఏదో వర్క్ జరుగుతుంది అక్కడ. ఆ లేన్ మొత్తం కూడా ఎలా క్లోజ్ చేశారో చూసారు కదా, ఒక వాల్ లాగా పెట్టేశారు అనమాట. టెంపరీగా అయినా కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంటది వీళ్ళ వర్క్. ఇలాగా ఈ రోడ్ వచ్చి ఫిఫ్టీ స్పీడ్ లిమిట్ అనమాట. సో స్పీడ్ లిమిట్ అసలు పర్ఫెక్ట్ గా ఫాలో అవుతారు. అంటే ఫిఫ్టీ అంటే ఫిఫ్టీలోనే వెళ్ళాలన్నమాట, తక్కువ వెళ్ళకూడదు ఎక్కువ వెళ్ళకూడదు. ఆ స్పీడ్ లిమిట్ కరెక్ట్ గా ఫాలో అవ్వకపోయినా బీభత్సంగా ఉంటాయి ఫైన్లు. అందుకే ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ రావాలంటే చాలా కష్టము. మా లక్ ఏంటో మరి ఈ రోజు రోడ్ అంతా వర్క్ జరుగుతూనే ఉంది. సో ఫిఫ్టీ స్పీడ్ లిమిట్ అనమాట త్రూ అవుట్ ఈ హైవే మొత్తము. సో చూద్దాం ఈ వర్క్ ఎక్కడ దాకా ఉందో. సో ఇక్కడతో ఎండ్ అయిపోయింది అనమాట రోడ్ వర్క్స్. సో ఇక్కడ ఒక సింబల్ చూస్తున్నారు కదా, లైట్ మీద ఒక క్రాస్ సింబల్, ఇదంటే నేషనల్ హైవే స్పీడ్ అన్నమాట. అంటే seventy Seventy miles వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి.
National speed limit.
సో అందరూ ఇక ఫాస్ట్ గా పరిగెడుతున్నారు, ఇప్పటిదాకా చిరాకు ఎత్తిపోయి ఉన్నారు అందరూ. ఇంకెక్కడ రోడ్ వర్క్స్ రాకూడదు అనుకుంటున్నా, మరి చూద్దాం. పిల్లలు అయితే నిద్రపోయారు, ఆకలేస్తున్నట్టుంది. ఇక సర్వీసెస్ ఎక్కడైనా వస్తే ఆపి తినిపించాలి. మా ఆయనకు కూడా ఆకలేస్తున్నట్టుంది పాపం, అలసిపోతున్నట్టు డ్రైవ్ చేసి. టైర్డ్ అయిపోయావు నాని?
అసలు
ఎంజాయ్ చేస్తున్నావు మరి డ్రైవింగ్?
ఎస్.
నీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ని చూడబోతున్నావని చాలా ఎక్సైటింగ్ ఉన్నావా?
యా.
మళ్ళీ ఇక్కడ ఏదో రోడ్ వర్క్ స్టార్ట్ అయిపోతున్నట్టుంది. ఇక్కడ మళ్ళీ ఫిఫ్టీ స్పీడ్ లిమిట్ అంట. ఓ my God, ఇంకెళ్ళినట్టే. మామూలుగా అయితే వాట్ఫోర్డ్ నుంచి లీడ్స్కి మూడున్నర గంట పట్టిద్ది. ఇవాళ ఐదు గంటలు పట్టేలా ఉంది. ఆ లేన్ మొత్తం ఇంటూ మార్క్ వేసేసారు. సో ఇలా డిస్ప్లే చేసేస్తారనమాట ముందే అలర్ట్గా ఉండడం కోసము. కొంతమంది ఫాలో అవుతారు, కొంతమంది ఫాలో అవ్వరు స్పీడ్ లిమిట్. బట్ వాళ్ళకి మరి టికెట్స్ వస్తాయో రావో మనకు తెలీదు.
సర్వీసెస్ ఎంత దూరం?
సో ఫైనల్లీ సర్వీసెస్ కనిపించింది మాకు. ఇంకా ఈ సర్వీసెస్లో ఆగి పిల్లలకి ఏమైనా తినిపించుకోవాలి. ఇలా ఉంటాయి అన్నమాట. అంటే ఒక maybe ten miles fifteen miles డిస్టెన్స్లో పెట్టేసి ఉంటారు హైవే మొత్తము.
Please leave the roundabout at the first exit.
అక్కడక్కడ ఉంటాయి సర్వీసెస్. ఇక్కడ ఇలా చూసుకుని ఆగాలన్నమాట. టాయిలెట్స్కి వెళ్ళాలన్నా, మనం ఏమైనా తినాలన్నా. కార్ పార్కింగ్ మొత్తం ఫ్రీయే ఉంటుంది సర్వీసెస్లో. But up to two hours అనుకుంటా, టూ అవర్స్ వరకు ఫ్రీ ఉంటుంది. మనకి టూ అవర్స్ అయితే మోర్ దెన్ ఎనఫ్ టాయిలెట్స్కి వెళ్ళి ఏమైనా తిని రావడానికి.
Please make a U-turn.
So సర్వీసెస్కి అయితే వచ్చేసాము. లోపలికి వెళ్ళి చూద్దాం ఏముంటాయో. ఏమున్నా మేము తీసుకునేది మెక్డొనాల్డ్సే, ఎందుకంటే ఇక్కడ ఫుడ్ మా పిల్లలు ఏం తినరు. సో ఇక లోపలికి వెళ్ళి మెక్డొనాల్డ్స్ ఆర్డర్ పెట్టుకుని తినాలన్నమాట. సో ఇలా ఉంటాయి అన్నమాట సర్వీసెస్ మొత్తము. ఇక్కడ స్పార్ కూడా ఉంది. సో శాండ్విచెస్ అలాంటివి ఏమైనా తీసుకుని తినే వాళ్ళు కూడా ఇక్కడ ఇలా ఉంటాయి శాండ్విచెస్. చూసారు కదా, ఒక్కొక్క శాండ్విచ్ ఫోర్ ఫిఫ్టీ నైన్ అలా ఉందన్నమాట. Fruits, fresh fruits, sandwiches and water bottle అయితే ఎంత ఉందంటే కాస్ట్ వన్ ఎయిటీ నైన్ ఆ water bottle, half litre bottle. So మేము ఎప్పుడైనా వచ్చేటప్పుడు మేము ఇంటి నుంచే తెచ్చేసుకుంటాము. ఇవాళ అయితే నేనేం కుక్ చేయలేదు. సో ఇక చూడాలి, లోపలికి వెళ్ళి మెక్డొనాల్డ్స్ తీసుకుని అలా. ప్రతి సర్వీసెస్లో పెట్టుంటారు. మరి ఇది నాకు నాకైతే తెలీదు. ఇదేదో ప్లే అండ్ విన్ అంట, ఇదేమైనా జాక్ పాట్ అలాంటిదో ఏమో తెలీదు. బట్ ప్రతి చోట పెట్టుంటారు. మేమైతే ఎప్పుడు ట్రై చేయలేదు, జస్ట్ మీకు చూపిస్తున్నాను అంతే. ఏంట్లకి కూర్చున్నావు, తినవా? సో ఇక్కడ చాలా ఉన్నాయి restaurants, like you know fresh food cafe అంట, కోకో అంట, కోస్తా కాఫీ, చాలా ఉన్నాయి. లియోన్ కూడా ఉంది. బట్ మేము ఎప్పుడు మెక్డొనాల్డ్సే, ఎందుకంటే మాకు అది అలవాటు కాబట్టి. ఇవన్నీ మేము ఎప్పుడు ట్రై చేయలేదు, మా పిల్లలు తినను కూడా. లియోన్లో మాత్రం ఒకసారి ట్రై చేసాము, ఒకసారి ఎయిర్పోర్ట్లో బాగానే ఉంటుంది. బట్ అక్కడ మనం తినకూడనివి కూడా ఉంటాయి అన్నమాట.
ఎక్కువ బీఫ్ పోర్క్ ఉంటుంది.
బీఫ్ అండ్ పోర్క్ ఉంటాయి. సో మేము తినాం కాబట్టి ఇక మెక్డొనాల్డ్స్ ఆర్డర్ చేసాము. ఆర్డర్ కోసం వెయిటింగ్.
సో ఆర్డర్ వచ్చేసింది. ఇక తినేసి స్టార్ట్ అయిపోదాం.
Happy birthday!
Oh, that is your Happy Meal. What is there inside? ఏముంది లోపల?
Toy. And some French fries.
Open చేయి చూద్దాం.
One ketchup.
Yes, of course. Oh, toy. Oh, something thing.
ఎప్పుడు ఒకే Toy వస్తుందిరా. ఇదే కదరా మొన్న కూడా వచ్చింది ఎం ఎంఈ ఫోర్.
M E four.
I can go French fry.
ఇంక నుంచి వద్దు నాన్న happy Meal. Okay okay Lucky, ఇంక నుంచి వద్దు.
French fry. Uh, yeah. Another nugget.
Dips ఇచ్చారు కదా, అక్కడ ఉన్నాయి చూడండి.
ఇది డిప్పాను, ఇది ఇది కూడా డిప్పాను.
ఉమ్, ఉమ్, అది ketchup.
ఇది కూడా హాట్గా ఉంది. This is my toy.
Oh, that is your toy.
Four dips ఉన్నాయి.
Yeah, I'm gonna have stickers in it.
Same toy you got it కదా నాన్న లాస్ట్ టైమ్. లాస్ట్ Time కూడా సేమ్.
Yes.
ఇంకా ఫుడ్ తినేసి స్టార్ట్ అయిపోయాము. వెళ్ళి హైవేలో ఎక్కేయాలన్నమాట. సో ఇంకా హైవే ఎక్కేస్తున్నాం మళ్ళీ. No hard shoulder for eighteen miles అంట అక్కడ బోర్డు ఉంది.
నా సూర్యుడివి, నా చంద్రుడి.
వారేవా ఏమి ఫేసు, అటు హీరోలా ఉంది బాసు.
అచ్చం హీరోలా ఉంది బాసు, సామజవర గమన హై హై సామజవర గమన.
హాయ్ హాయ్.
నాతో నువ్వు పాడి.
నేనా?
నాన్న
నాతోనా?
ఆ, నీతోనే. మా వాడు పాడుతున్నాడు. ఏంట్రా అది? పాడు నాన్న.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి అని వీళ్ళు.
ఓ చంద్రుడివి నా దేవుడివి నువ్వే. పాడు విక్కీ.
Baby black, baby black, baby black, mommy black, mommy black, mommy black, mommy black, daddy black.
ఆ రోజు జర్నీ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాం అందరము. అసలు అలాగా అంత్యాక్షరి ఆడుకుంటూ, ఇంకా కొన్ని సాంగ్స్ వింటూ, ఆ లొకేషన్స్ చూసుకుంటూ అసలు చాలా ఈజీగా అయిపోయింది జర్నీ మొత్తము. టైం సిక్స్ అవుతుంది, ఇంకా ఫిఫ్టీ మైల్స్ ఉందన్నమాట. ఆరు గంటలకి సూర్యుడు ఇలా ఉన్నాడు. ఏ మూడు గంటలు అనిపిస్తోంది టైం.
I want thumbs up.
రూపం చూస్తే
Finally,
ఫైనల్లీ వచ్చేసాం లీడ్స్ కి.
ఈ ఎగ్జిట్లో వెళ్ళాలనుకుంటా.
Please turn right onto
okay, ఇక రీచ్ అయిపోతున్నాము లీడ్స్కి.
Now turn right and then leave the roundabout
What's wrong?
Seven అయింది.
Exit.
I'm rushing
So four hours పట్టినట్టుంది.
like that. Yeah.
కాదు, మనకి ఫోర్ అవర్స్ పట్టింది నాన్న రీచ్ అవ్వడానికి.
కొంత
వచ్చేసాం కుందన వాళ్ళ హౌస్కి.
ఎక్కడ?
ఎక్కడో చూద్దాం.
You have reached your destination. Your destination is on the right.
Right అంట.
రైట్. దీని లోపల కొమ్మ తీసి
ఇల్లులు మాత్రం బాగున్నాయిరా.
బాలు ఫోన్ చేయి ఒకసారి.
ఇక ఫైనల్లీ ఆ అన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇక మా పిల్లలు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పిల్లలతో కాసేపు ఆడుకున్నారు. ఇక భోంచేసి పడుకున్నాం అనమాట. తర్వాత రోజు మేము రెడీ అయ్యి ఎక్కడెక్కడికి వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అసలు లేక్ డిస్ట్రిక్ట్కి వెళ్ళామా లేదా అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.